Welcome to Jana News. నేను మీ రచిత.
సికింద్రాబాద్ రాణిగంజ్లోని నిరంజనయ్య స్వామి పంచమఠ్లోని వీరశైవ సమాజం సికింద్రాబాద్ సమాజ అధ్యక్షులు శివశ్రీ మాడపు వీర మల్లేష్ ఆధ్వర్యంలో శ్రీ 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 మహాత్మా బసవేశ్వర 892వ జయంతి మహోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ముందుగా సమాజం సభ్యులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మల్కాజ్గిరిలోని శ్రీ నటరాజ విజయలక్ష్మి ట్రస్ట్ నిర్వాహకులు గురుశ్రావ్య మృదుల ఆధ్వర్యంలో శిష్య బృందం శాస్త్రీయ నాట్య ప్రదర్శన నిర్వహించారు. తదనంతరం రేణుకాది పంచాచార్య శివ శ్రీమఠం మహాంతయ్య స్వామి బసవతత్వ విచారణ శివ శ్రీ మాడపాటి విశ్వనాథ స్వామి ఆ మహాత్మా బసవేశ్వర స్వామి యొక్క గొప్పదనాన్ని అందరికీ తెలియజేశారు. అనంతరం వీరశైవ లింగాయత సీనియర్ సిటిజన్స్ దంపతులకు సన్మానం చేశారు. నాట్యకారులకు ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా సమాజం సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా బసవేశ్వర స్వామి జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని అన్నారు. బసవేశ్వర స్వామి రచించిన వచనాలు అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. ఆ బసవేశ్వర స్వామి దయ అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శివ శ్రీ బద్రి ఈశ్వరప్ప, కార్యదర్శి శివశ్రీ కోట గుండప్ప, సహాయ కార్యదర్శి శివశ్రీ వేపూరి రాజేశ్వర్, కోశాధికారి శివశ్రీ తంగేడుపల్లి లింగం, లక్ష్మా ప్రభాకర్, మట్టికే గౌరీ శంకర్, శ్రీనివాస్, వీరేందర్ పంతులు, రమేష్, కళ్యాణి, శివకుమార్, జక్కా ప్రేమరాజ్, చంద్రశేఖర్, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా బసవేశ్వర 892వ జయంతోత్సవానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతో ఘనంగా మా సికింద్రాబాద్ వీరశైవ సమాజం తరఫున మొన్న 30 తారీఖు నాడు ట్యాంక్ బండ్ పైన కూడా ఎంతో ఘనంగా నిర్వహించాము. అలాగే ఈరోజు కూడా ఇక్కడ మా నిరంజనేయ స్వామి పంచమట్ల రాణిగంజ్లో ఎంతో ఘనంగా మహాత్మా బసవేశ్వర జయంతోత్సవము నిర్వహించినాము. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన శరణు శరణ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మహాత్మా బసవేశ్వరుడు 12వ శతాబ్దంలోనే ఎంతో సంఘ సంస్కరణలు చేసి మన వితంతు వివాహాలను ప్రోత్సహించి, అలాగే స్త్రీలకు సమాన హక్కు ఇవన్నీ ఇప్పించిండు. అప్పటిది మన ఇక్కడ పార్లమెంటు లేదా మనకు ఇక్కడ అనుభవ మంటపంకు ప్రతీకగా ఉన్నది. 12వ శతాబ్దంలోనే మహాత్మా బసవేశ్వరుడు ఆ అనుభవ మంటపంని నిర్వహించి స్త్రీలకు సమాన హక్కు ఇచ్చి అంతా నిర్వహించాడు. దాన్ని ప్రతీకగానే ఈరోజు పార్లమెంటు భవనం కూడా దీనికి నడుస్తున్నది. అలాగే ఈరోజు ఇచ్చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్టార్ట్.
బసవేశ్వర మహారాజ్ కి జై. అందరికీ శరణు శరణార్థి. ఈరోజు ఈ యొక్క బసవేశ్వర జయంతి సికింద్రాబాద్ కార్యక్రమానికి వేచేసిన పెద్దలు, ఎందుకంటే ఇంత ఘనకార్యము మా అధ్యక్షులైనటువంటి మాడ వీరమల్లేష్, మా కమిటీ, మా సొసైటీ అయినటువంటి కార్యవర్గమైనటువంటి అందరూ సపోర్ట్ చేస్తేనే ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా జరిగింది. మీరందరూ వచ్చినందుకు కూడా మాకు చాలా సంతోషము. ఈరోజు మేము 5 మంది 6 మంది జంతులకు కూడా మేము సన్మానం చేయడం జరిగింది. నా పేరు కోటగుండప్ప, డిపార్ట్మెంట్లో రిటైర్డ్ ఎస్ఐగా అయినాను. ఇక్కడ సమాజంలో సేవ చేస్తున్నాను ఒక 40 సంవత్సరాల నుంచి. శరణు శరణార్థి.